హాయ్, హలో, నమస్తే, welcome back to the Srinivas rock nature Vlogs. So guys, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అండ్ ప్రతి ఒక్కరు బాగుండాలి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంటి నుండి ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు వచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్ అనే కేంద్రం ఉంటుంది కదా ఫ్రెండ్స్, తడి చెత్త పొడి చెత్త వేరు చేయు కేంద్రం అని ఇక్కడ ఉంది మా గ్రామంలో. అండ్ ఊరుకు చివర్లో ఉంది. ఇక్కడ వచ్చి కూర్చున్నా, ఎందుకంటే ఫుల్ ఎండ కొడతా ఉంది చూడండి. అండ్ ఫుల్ ఎండ కొడుతుంది, ఎండకు వచ్చి కొంచెం కాసేపు రిలాక్స్ అవుదామని ఇక్కడ కూర్చున్నా. ఇది వచ్చేసి ట్యాంకరు, వాటర్ ట్యాంకరు. అండ్ మన ఊరు మినీ ట్యాంకరు, అంటే చిన్న మినీ ట్రాక్టర్ ఉంది మా దగ్గర, పెద్దదైతే లేదు. అండ్ మా దగ్గర పాపులేషన్ కూడా కొంచెం తక్కువనే ఉన్నందువల్ల ప్రతి ఒక్క గ్రామానికి పెద్ద పెద్ద ట్రాక్టర్లు తెచ్చినారు. కాకపోతే మా పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి చిన్న ట్రాక్టర్ అయితే తెచ్చినారు. అండ్ చిన్నదైనప్పటికీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ ఊరు చిన్నగా ఉన్నప్పటికీ మా ఊరు కూడా పారిశుద్ధ్యంగా కూడా చాలా అండ్ మంచి వాతావరణం చాలా బాగుంటుంది. అండ్ మంచిగా డిస్టర్బెన్స్ లేకుండా అండ్ చాలా నేచర్ పరంగా కూడా మంచి మొక్కలను కూడా నాటినారు. చెట్లు ఇరువైపులా అండ్ రోడ్డుకు ఇరువైపులా, అవతల భాగాన ఇవతల భాగాన చూడడానికి ఊరు ఒక బొంగరంలాగా మంచి కుందాగా అనిపిస్తుంది అబ్బా. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ కూర్చున్నా చూడండి, తడి చెత్త పొడి చెత్త వేరు చేయు కేంద్రాలు రెండు ఇది వచ్చేసి. అండ్ ఇందులో గడ్డి వేరే వేరే వేసినారు. అండ్ ఇక్కడ తడి చెత్త పొడి చెత్త అంటే ఇంటి నుండి సేకరించినప్పుడు ఇక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి దీంట్లో కానీ దాంట్లో కానీ వేస్తారు. అండ్ ప్రజెంట్ ఇక్కడ కూర్చున్నా. ఈరోజు బ్లాగ్ వచ్చేసి, ఈ బ్లాగ్ కంటెంట్ ఏంటంటే అండ్ రైతన్న పొలంలో ఒక కొత్త పంటను మీకు చూపించబోతున్నా, చాలా మంచిగా ఉంటుంది. అండ్ మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేను కాబట్టి ఈ బ్లాగ్లో చూపిస్తాం. అండ్ మళ్ళీ మన సీజన్లో దొరికేటటువంటి ఒక కొత్త రకమైనటువంటి అడవి పంట అంటాం మేము. అంటే ఆ పంటను మీకు చూపిస్తా ఏందనేది. మనం పప్పులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ చట్నీలో ప్రతి ఒక్క దాంట్లో కూడా వాడతాం అబ్బా మనమైతే. అండ్ అదేందనేది మీరు తెలుసుకోవాలంటే బ్లాగ్ మాత్రం ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మా ఫ్రెండ్ పొలం దగ్గరికి వెళ్దాము. ఇక్కడనే పక్కనే మా ఫ్రెండ్ పొలంలోనే ఉంది అదేందనేది మీతో షేర్ చేసుకుంటానప్ప. అండ్ చేసుకోవాలనిపించింది అండ్ ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది కూడా. అక్కడికి వెళ్దాం మా ఫ్రెండ్ పొలంలోకి. అండ్ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. అండ్ స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారు ఎవరైనా ఉంటే. ఓకే, అక్కడికి వెళ్దాం friends, let's go.
So friends, మనకైతే ఇక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు చేయు కేంద్రం దగ్గర మనకు మునగ చెట్టు చాలా మంచిగా నాటినారు, బాగా అయింది చూడండి, ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగుంది. అండ్ మునగ చెట్టు ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. అండ్ అక్కడ టేకు చెట్లు కూడా కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం మా ఫ్రెండ్ పొలంలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అన్న వచ్చేసి ఇక్కడ కంచె వేసినాడు మొత్తానికి పొలానికి చూడండి. ఎందుకంటే పశువులు ప్రతి ఒక్కటి ఏది రాకుండా కంచె వేసినాడు. మనం కంచెనైతే దాటి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, కొత్త పంట అని చెప్పినాను కదా, కొత్త రకమైన పంట ఏంది కాదు, కాకపోతే పెసర అంటే పెసర్లు అంటారు కదా ఫ్రెండ్స్, గ్రీన్ అండ్ సీడ్స్ ఏదో అంటారు ఇంగ్లీష్లో వచ్చేసి. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు తెలిస్తే. అండ్ ఇది చూడండి, మొత్తానికి ఇప్పుడే సట్టా వచ్చేసింది, కొంచెం కొంచెం ఆడాడ కూడా అయినది. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసంలో మనం తినరాదని అంటారు మన పూర్వీకులు. తింటే మనకు శ్రావణ మాసంలో వామిటింగ్స్ ప్రతి ఒక్కటి అవుతుందంట. అందుకనే మనం తినకుండా మీకు చూపిస్తానబ్బా. అండ్ చూడండి, ఇది వచ్చేసి మొత్తం పెసర ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయిందో పెసరకాయ అయినది. ఆల్రెడీ కొద్ది కొద్దిగా సట్టతోనే ఉంది. మొత్తానికి గడ్డి అయితే పూర్తిగా ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. గడ్డి వచ్చేసి దీంట్లో ఇక్కడ చాలా బాగుంది చూడండి పెసరకాయ. ఇదేనబ్బా పెసరకాయ అంటారు. కొత్త రకమైనటువంటి పంట అంటే ఏం లేదు, పెసర్లు మినుములు మీకు తెలిసి ఉంటాయని అనుకుంటా. అలాంటి పంటనే ఇక్కడ మా దొంగ తింటున్నాడు, మా ఆనంద్ దొంగ తింటున్నాడు చూడండి. నాకంటే ముందుగానే వచ్చేసి చేనులోకి వచ్చేసి తింటున్నాడు మా ఆనంద్. మా
తెలియకుండా తినడం ఎంతో సంతోషం అబ్బా.
తమ్ముడు శ్రావణ మాసంలో తినరాదంట, దీన్ని తినరాదు పాట శ్రావణ మాసంలో తినరాదు ఫ్రెండ్స్.
ఖచ్చితంగా.
తినరాదంటే కూడా మా తమ్ముడు తింటున్నాడు చూడండి. కరిగెట్టు పని చేస్తుండు, పొలం పని చూడండి ఏ విధంగా ఉన్నాడు.
వద్దన్న పని చేయడం ఎంతో సంతోషకరం నాకైతే.
అవునా,
ఎంత వద్దంటే నాకు అంత చేయాలనిపిస్తుంది. అది నా హ్యాబిట్ అంతే.
తినరాదంటానంటే తింటున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రావణ మాసంలో తింటే మనకు వామిటింగ్స్ మోషన్స్ అవుతాయంట. అందుకనే నేను కూడా తినడం లేదు. అండ్ మా తమ్ముడు అయితే తింటున్నాడు చూడండి. అండ్ తినొచ్చు, కాకపోతే పెద్దలు చెప్పింది పాటించాలి కదా ఫ్రెండ్స్, అందుకనే తినడం లేదబ్బా. మొత్తానికి మొత్తం ఇక్కడ అక్కడ కింది సైడ్ అయితే ఫుల్గా ఉంది, కాకపోతే ఇక్కడ మీకు చూపించాలని ఇక్కడ వచ్చిన. ఇదేందో తీగ మనకు తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కొంచెం తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు చూపిస్తా తీగ. సో ఫ్రెండ్స్, ఇదేందో ఎల్లో కలర్గా ఉంది తీగ వచ్చేసి. మొత్తానికి మొత్తం ఇక్కడ ఇగో ఏ విధంగా ఉంది చూడండి.
సో ఫ్రెండ్స్, ఇదేనబ్బా మా ఫ్రెండ్. సో మొత్తానికైతే ఇదేనబ్బా మా ఫ్రెండ్ పొలము. అండ్ మొత్తం వేసిండండి, కాకపోతే వర్షానికి ఊట బట్టి మొత్తం చనిపోయింది. కొద్ది కొద్దిగా ఉంది. మామూలుగా అక్కడ సైడ్ కనిపిస్తుంది చూడండి మీకు, అక్కడ కిందికి ఉంది. మొత్తానికి ఒక 3 ఎకరాలు ఉంటుంది ఇది పొలం వచ్చేసి. అక్కడ కింది సైడ్ కూడా ఉంది. మొత్తం పెసరేసిండే, ఇవన్నీ రాళ్ళుండే, తీయించినాడు జేసీబీ సహాయంతో. ఇంకా కొన్ని రాళ్ళు ఉన్నాయి, అవి తీసేసిన తర్వాత ఇందులో లెమన్ అంటే నిమ్మ తోట పెంచడానికి అనువుగా ఉంటుందని అంటుంటాడు ఎప్పటికీ. తనకు నిమ్మ చెట్లు పెంచడము అనేది కొంచెం పంట గురించి బాగా తెలుసు, నిమ్మ తోట గురించి. అందుకనే నిమ్మ తోట వేద్దామని అనుకుంటున్నారు ప్రజెంట్ వాళ్ళు. మీరు బోడ కాకరకాయల చెట్లు చూసిండలేకపోతే నేను చూపిస్తా చూడండి. ఇదేనబ్బా బోడ కాకరకాయల చెట్లు. ఇందులో వచ్చేసి ఫీమేల్ అండ్ మేల్ ఉంటుందంట. అండ్ ఇది మేల్ కాబట్టి పూతతోనే ఉంటుంది చూడండి. మేల్ ఇది మొత్తానికి మేల్, ఫీమేల్ మాత్రమే మనకు బోడ కాకరకాయలను ఇస్తుందంట.
సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ పొలంలో పెసర చేను అయితే చూపించిన అండ్ పెసరకాయ కూడా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపించినాను ఫ్రెండ్స్. మొత్తానికైతే పెసరకాయ కాలేదు ఇంకా, మామూలుగా నార్మల్గా ఉంది, మీడియం స్టేజ్లో ఉంది. అండ్ సట్ట అండ్ పూతతోటి కొద్ది కొద్దిగా అయినది. అండ్ ఊరికి దగ్గరనే, కాకపోతే ఎక్కువ మేకలు దూళ్ళు వస్తూ ఉంటాయి. మా ఫ్రెండు చాలా మంచి మనస్తత్వం వ్యక్తి, చాలా మంచి వ్యక్తి కూడా. అండ్ చూడండి మొత్తానికి తన పొలం వచ్చేసి ఇది అబ్బా, చుట్టూరా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ యొక్క పొలం. ఇప్పుడు మనము ఇంకొక అడవి పంట అని చెప్పినాను కదా, ఆ అడవి పంటను కూడా చూపిస్తా. అండ్ ప్రజెంట్ నేను అందుకే వచ్చిన. ఎండ చూడండి, పూరా విపరీతమైనటువంటి ఎండ కొడతా ఉంది ఫుల్గా. ఎందుకంటే మళ్ళీ ఒక 4 o'clock కల్లా వర్షం వస్తుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు 2:45 అవుతా ఉంది. అండ్ నేను వచ్చేసి అక్కడ కూర్చున్నా, కరెక్ట్ 2 o'clock వచ్చిన, 2 గంటలకు వచ్చి అక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్. ఎండ పూరా విపరీతంగా కొడతా ఉంది, అందుకనే అక్కడ కూర్చున్నా కాసేపు. మా ఫ్రెండ్ యొక్క పొలంలో పెసర చేను ఈ విధంగా ఉంది. అండ్ ఇప్పుడైతే కొత్త పంట అని చెప్పినాను కదా, ఇంకొకటి అడవి చెట్లకు కాసేటటువంటి పంట ఫ్రెండ్స్. అది పంట అంటాం మేము. ప్రతి ఒక్కరు మా ఊర్లో ఎవరిని అడిగినా కూడా అండ్ అడవి పంట అని అంటారు. దాన్ని మీకు పరిచయం చేస్తా, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి పంటయే ఈ చింత చెట్ల యొక్క చింతకాయల పంట. అండ్ సంవత్సరానికి ఒక తూరి వస్తుందబ్బా. అండ్ మొదటిసారిగా గోకులాస్ టీం కూడా వెళ్ళిపోయింది. అండ్ ఇదే మన చింత చెట్టు, చింతకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఈసారి చింతకాయలకైతే వచ్చిన. అండ్ ప్రజెంట్ చింత చెట్టు మీదకి ఎక్కి చింతకాయలు మీకు చూపిస్తాం. సంవత్సరానికి ఒకసారి వస్తుంది. పప్పులో కూడా అండ్ చట్నీలో ప్రతి దాంట్లో కూడా చింతకాయలు వేసుకొని తింటే చాలా మస్తు టేస్ట్ ఉంటుంది పప్పు మాత్రం. ఇది తరతరాల నుండి మా పూర్వీకుల నుండి వస్తున్నటువంటి చింత చెట్టు ఇప్పుడు మా తరంలో కూడా ఉంది. మా పిల్లల తరం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. దాదాపు ఒక 60-70 సంవత్సరాలు ఉండొచ్చు మేబీ ఈ చెట్టుకు. ప్రజెంట్ చెట్టు కిందకి వచ్చిన చెట్టుకైతే మామూలుగా లేవు, చింతకాయలు మస్తున్నాయి. కాకపోతే చిన్న చిన్నగా ఉన్నాయి. వాటిని తెంచుకుందామని వచ్చినాం ఈ ఎండలో, అందుకనే అక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చిన ఈరోజు. ఇప్పుడు చింత చెట్టు ఎక్కి చింతకాయలు తెంచుకుందాం ఫ్రెండ్స్ మనమైతే.
చూడండి, చింత చెట్టుకు చింతకాయలు ఫుల్గానే ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న స్టేజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. సో మనం ఈ మండపై నుండి చెట్టు మీదకి వెళ్ళాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్, మనమైతే చింతకాయలు కావాలంటే చింత చెట్టు ఎక్కాలి కదా. అండ్ చెట్టు ఎక్కే విధానం నా స్టైల్లో ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనమైతే చెట్టు పైకి ఎక్కినాము. అండ్ చూడండి, ప్రజెంట్ అయితే చెట్టు పైన నుండి నడుస్తున్నాను నేనైతే. సో చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక చేతిలో ఫోను, మరో చేతిలో టవాల్ ఉంది. మనము చెట్టు పైకి అయితే మొత్తానికి ఎక్కేసినాం. ప్రజెంట్ అయితే ఇక్కడ నా బ్యాక్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి ఒక మండ పైకి వెళ్తే మనకు చింతకాయలు ఫుల్గా ఉన్నాయి. అక్కడ సైడ్ వెళ్దాం, అక్కడ కనిపిస్తుంది అనుకుంటా, అక్కడ వెళ్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఎలాగో అలాగో చెట్టు పైనకి అయితే వచ్చిన. చూడండి, చింతకాయలు అయితే ఈ విధంగా అయినాయి అబ్బా. పూర్తిగా అయితే ఇంకా చిన్న స్టేజ్లోనే ఉన్నాయి, సన్నగా. మొత్తానికి చెట్టుకైతే చింతకాయలు ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
చింత చెట్టు పై నుండి ఇప్పుడే దిగినాను. చూడండి, చింతకాయలు అయితే టవాలలో తీసుకొని కిందికి దిగడం అనేది జరిగింది. ప్రజెంట్ చిన్న స్టేజ్లో ఉన్నాయి చింతకాయలు చూసుకున్నట్లయితే మనము. సో సంవత్సరానికి ఒక తూరి మాకు ఇది మొదటి పంటగా చెప్పుకుంటారు ఫ్రెండ్స్ మా ఊరిలోని గ్రామస్తులం మేము అందరం కలిసి. అండ్ చాలా మంచి వీడియో వస్తుంది సమ్మర్లో, అండ్ అది కూడా చేస్తాను ఖచ్చితంగా అయితే. ప్రజెంట్ అయితే ఇగో టవాల్లో చింతకాయలు అయితే తీసుకొని కిందికి దిగడం అనేది జరిగింది. చూడండి, మొత్తానికి సన్నగా ఉన్నాయి మొత్తం. ఇంకా ఏమంటారు ఇవి పెద్దగా కాలేదు, ఇంకా దొడ్డుగా కాలేదని మన అచ్చమైన స్వచ్ఛంగా చెప్పాలంటే బలవలేదని అర్థం ఫ్రెండ్స్. ఇంకా ఇవి అండ్ సన్నగా ఉన్నాయి, అయినా పర్లేదు, పప్పు మాత్రం చాలా టేస్టీగా అవుతుంది. ఇదే మా చెట్టు. అండ్ మా పూర్వీకుల నుండి ఉన్నటువంటి తరతరాల నుండి ఉన్నటువంటి చెట్టు అండ్ Thamarind Tree చాలా మంచి చెట్టు ఫ్రెండ్స్. పప్పు మాత్రం మస్తు టేస్ట్ అవుతుంది ఈ చెట్టుకు.
సో ఫ్రెండ్స్, చింత చెట్టు ఎక్కి చింతకాయలు అయితే తెంచినాను ఇప్పుడే చూడండి ఇగో. అండ్ చెల్లలో తీసుకొని వచ్చిన కిందికైతే. సో మార్కెట్లోకి వెళ్ళి చింతకాయలు అయితే కొనుక్కరాము మేమైతే, ఎందుకంటే ఫ్రెష్గా మనకు ఇంటి దగ్గరే మనకు ఫారెస్ట్ కూడా ఫుల్ ఉంది కాబట్టి చింతకాయలతోని ఏమి కొదవలేదు. అందుకే ఇది సంవత్సరానికి దొరికేటటువంటి పంట అని అంటారు. ఒక ఫుల్ వీడియో కూడా వస్తుంది. మస్తు చెట్లు ఉన్నాయి చింత చెట్లు మా ఫారెస్ట్లో, మా పొలాల దగ్గర. అక్కడ మేము ఊరందరం గ్రామస్తులం అందరం వెళ్ళి మంచిగా చింతపండు ఒక రేషన్ కార్డు లెక్కన అండ్ తీసుకుంటాము. అదంతా ప్రాసెస్ బాగుంది. వీడియో మాత్రం చేస్తాను సమ్మర్లో కుదిరితే. సో ప్రజెంట్ అయితే నేను చింతకాయలు తీసుకొని ఇంటికి వెళ్తా. అండ్ ఫ్రెష్ చింతకాయలు తీసుకోవడానికి ఎండలో వచ్చిన, అక్కడ కాసేపు స్టే చేసిన. సో పెద్ద Thamarind Tree ఇది. అండ్ హిమ్లికా జాడ్ అని అంటారు కదా హిందీలో. హిమ్లీ అంటే చింతపండు, అండ్ హిమ్లికా జాడ్ అంటే చింత చెట్టు ఫ్రెండ్స్. హిమ్లికా జాడు అంటే చింత చెట్టు, అండ్ Thamarind Tree అని అంటారు అండ్ ఇంగ్లీష్లో. సో గైస్, ఇది గైస్ ఈరోజు బ్లాగ్. అండ్ బ్లాగ్ మాత్రం నచ్చిందని నేను అనుకుంటున్నా. అండ్ నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I will see you soon next బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.